హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో పర్సంటేజ్ సంబంధించిన కొన్ని బేసిక్స్ నేర్చుకుందాం. ఎందుకంటే DSCలో కానీ టెట్లో కానీ లేకపోతే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అన్నా కానిస్టేబుల్ కానీ ఎస్ఎస్సి కానీ ఇలా ప్రతి దాంట్లోని పర్సంటేజ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏంటి, ప్రాఫిట్ మీద, లాస్ మీద, కొన్న వేళ, అమ్మిన వేళ, లేకపోతే బారు వడ్డీ, చక్ర వడ్డీ, ఇలా ప్రతిదీ కూడా అడగడం జరుగుతుంది. సో మనం పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలంటే దానికి సంబంధించిన ఫస్ట్ బేసిక్స్ అనేవి నేర్చుకోవాలి. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శాతాలు అంటే ఏంటంటే శాతము అనగా 100కి అని అర్థం. అంటే శాతము అనగా 100తో పోలుస్తాం. దేన్ని శాతాన్ని ఎప్పుడైనా సరే మనం 100తో పోలుస్తాం. తర్వాత హారము 100గా గల భిన్నాలను శాతాలు అంటారు. అంటే డినామినేటర్లోని 100గా ఉన్న భిన్నాలన్నీ కూడా, ఫ్రాక్షన్స్ అన్నీ కూడా ఏమంటారంటే శాతాలు అని అంటారు. శాతాన్ని ఎప్పుడైనా సరే 100తో పోలుస్తాము. తర్వాత డినామినేటర్లో 100 ఉంటే దాన్ని శాతము పర్సంటేజ్గా మనం చెప్పుకుంటాం. సో ఫస్ట్ మనం ఒక శాతాన్ని తీసుకొని దాన్ని భిన్నాలుగా ఎలా మార్చాలో చూద్దాం. ఎగ్జాంపుల్, ఇక్కడ డినామినేటర్లో 100గా గల భిన్నాలన్నీ అన్నాను కదా, అంటే ఎగ్జాంపుల్ ఏంటి, 1/100, 2/100, 3/100, 4/100 ఇలా ఎక్సెట్రా. ఇలా డినామినేటర్లో 100గా ఉన్న భిన్నాలన్నింటినీ ఏమంటామంటే శాతాలు అంటారు. తర్వాత ఇప్పుడు ఏం చెప్పాను, శాతాన్ని భిన్నంగా ఎలా మార్చాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, శాతాన్ని భిన్నంగా ఎలా మార్చాలో చూద్దాం. థర్డ్ పాయింట్ ఏంటి, శాతాన్ని భిన్నంగా మార్చుట. ఎగ్జాంపుల్ ఏంటి, ఇప్పుడు 50% ఉంది, దీన్ని 50% అంటే ఉంది, దీన్ని భిన్నంగా ఎలా మార్చాలో చూద్దాం. అంటే 50/100, అప్పుడు 0 0 5 1 0 5 2 0 ఎంత, 1/2. 50% అంటే దాని భిన్నం ఏమొచ్చింది, 1/2. అంటే ఈ పర్సంటేజ్ కనపడిన దగ్గర బై 100 వేయాలి. ఎందుకంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ, ఈ పర్సంటేజ్ని ఎప్పుడైనా సరే 100తో పోలుస్తాం. సో ఇక్కడ పర్సంటేజ్ అని మనకు కనిపించినప్పుడు 50 బై, ఈ పర్సంటేజ్ పోవాలంటే 50/100 వేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎక్స్ పర్సంటేజ్ అయితే x/100. ఇది శాతాన్ని భిన్నంగా ఎలా పోలుస్తాం, శాతాన్ని అంటే ఆ నెంబర్ కింద 100 వేస్తే ఈ శాతం, ఈ సింబల్ అనేది పోతుంది. సో ఈ విధంగా చేయడం వల్ల మనం భిన్నంగా మార్చొచ్చు. తర్వాత ఇది థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎగ్జాంపుల్స్ రాసేస్తాను, మీకు అర్థమవుతుంది. 1/100, 2/100, 3/100 ఎక్సెట్రా. ఇదేంటి, శాతాన్ని భిన్నంగా పోల్చుట. ఎక్స్ పర్సంటేజ్ అయితే x/100, ఇది భిన్నంగా పోల్చుట. ఫోర్త్ పాయింట్ ఏంటంటే భిన్నాన్ని శాతంగా ఎలా మార్చాలి, భిన్నాన్ని శాతంగా మార్చుట.
భిన్నాన్ని శాతంగా ఎలా మార్చాలి? ఇప్పుడు ఎగ్జాంపుల్ 1/5 ఉంది, 1/5 ఉంది. ఈ 1/5ని మనం శాతంగా ఎలా మార్చాలంటే ఈజ్వల్ పెట్టి 1/5 ఇంటూ 100. దేనికైనా సరే పర్సంటేజ్ మనం 100తో పోలుస్తాం కాబట్టి శాతాన్ని భిన్నంగా మార్చాలన్నా భిన్నాన్ని శాతంగా మార్చాలంటే ఇక్కడ శాతాన్ని భిన్నంగా మార్చినప్పుడు బై 100 వేస్తాం, ఇక్కడ భిన్నాన్ని శాతంగా మార్చినప్పుడు ఇంటూ 100 వేస్తాం. సో 5 1 జర్ 5 20 జర్ ఎంత? 20%. ఎంత? 20%. ఈ విధంగా ఫస్ట్ అయితే పర్సంటేజ్ని 100తో పోల్చుకుంటాం. తర్వాత డినామినేటర్లో 100 ఉన్న ఫ్రాక్షన్స్ అన్నీ కూడా ఏమంటారంటే శాతాలు అని అంటారు, శాతాలు అంటారు. థర్డ్ పాయింట్ ఏంటి, శాతాన్ని భిన్నంగా ఎలా మార్చుతారంటే డినామినేటర్లో 100 వేసి 100తో భాగిస్తే ఇది భిన్నంగా మారుతుంది. ఇక్కడ ఏంటి, భిన్నాన్ని శాతంగా మార్చినప్పుడు ఇంటూ 100 వేయాలి. అంటే 1/5 అయితే 1/5 ఇంటూ 100, అప్పుడు ఏమవుతుంది 20, 20 1 జా 20 కాబట్టి 20%. ఇది ఎంత పర్సంటేజ్? 20%. ఈ విధంగా శాతం అంటే మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత కొన్ని ఉంటాయి, ఏలో బి శాతం ఎంత, అలా కాకుండా ఇలా అడగచ్చు, ఏలో బి ఎంత శాతం, ఎంత శాతం. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు ఒకేలా కనిపిస్తున్నాయి కానీ డిఫరెంట్ ఉంది. ఏంటంటే ఇక్కడ ఏలో బి పర్సంటేజ్ ఎంత అని అడుగుతున్నారు, ఇక్కడ ఏలో బి ఎంత శాతం అని అడుగుతున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్స్ మీకు రాస్తే అర్థమవుతుంది. ఏంటంటే 1000లో 25% ఎంత, ఇలా ఇచ్చినప్పుడు మనం ఎలా చేయాలంటే ఇక్కడ ఇచ్చిన నెంబరు 1000 ఇంటూ 25% కదా 100. ఇప్పుడు ఇది ఎలా చేయాలి, 25 1 జర్ 25 4 జర్ 4 1 జర్ 4 2 జర్ 4 5 జర్ 250 అంటే ఎంత 250. 1000లో 25% ఎంత 250. ఇది ఫస్ట్ దానికి. ఇప్పుడు సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి, 1000లో 250 ఎంత శాతం అని అడుగుతున్నారు. ఇక్కడ 1000లో 25% ఎంత అని అడిగారు, ఇక్కడ 1000లో 250 ఎంత శాతం అని అడుగుతున్నారు. సో మనం అది ఎలా చేయాలి, 1000 సారీ 250 ఇక్కడ ఇచ్చిన చిన్న నెంబర్ పైన వేసుకొని బై మొత్తం నెంబర్ 1000 ఇంటూ పర్సంటేజ్ 100 కదా. ఈ రెండు జీరోస్, ఈ రెండు జీరోస్, ఈ జీరో, ఈ జీరో, అప్పుడు ఎంత ఉందో 25. ఎంత పర్సంటేజ్ 25. ఇదే రెండిట్లకి అంటే ఇక్కడ 1000లో 25% ఎంత అని అడిగినప్పుడు 250 ఆన్సర్ వచ్చింది. ఇక్కడ 1000లో 250 ఎంత శాతం అని అడిగినప్పుడు 25% వచ్చింది. అంటే ఈ రెండిట్లకి డిఫరెన్స్ తెలియడం కోసం రెండు ఒకే దగ్గర చేసాను, ఒకే నెంబర్స్తో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. ఇవి ఇలా పర్సంటేజ్కి సంబంధించి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మనం ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక నియోజకవర్గంలో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, ఒక నియోజకవర్గంలో 12,000 మంది ఉన్నారు. వారిలో 60% మంది ఓటు వేశారు. ఇక్కడ ఓటు వేసిన వారి సంఖ్య ఎంత అని అడుగుతున్నారు. సో ఇక్కడ చూడండి, ఒక నియోజకవర్గంలో 12,000 మంది ఉన్నారు. వారిలో 60% మంది ఓటు వేశారు. ఓటు వేసిన వారి సంఖ్య ఎంత అని అడుగుతున్నారు. ఇప్పుడు సొల్యూషన్, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? మొత్తం 12,000 మంది ఉన్నారు. వాటిలో 60% మంది ఓటు వేశారు. ఓటు వేసిన వారు శాతం అడిగారు కాబట్టి మనం మొత్తం ఓటర్ని 100% అనుకుంటే మొత్తం ఓటర్ల సంఖ్య, ఇది సింపుల్ ప్రాసెస్. నార్మల్గా నార్మల్ ప్రాసెస్లో చేస్తే ఇది చాలా పెద్ద ప్రాసెస్లా ఉంటుంది. సో మనం సింపుల్గా ఎలా చేయాలంటే మొత్తం ఓటర్ల సంఖ్య 100% అనుకుంటే ఇక్కడ మొత్తం ఓటర్లు ఎంతమంది మనకు తెలుసు, 12,000 మంది. అంటే 100% 12,000 అయితే ఇక్కడ ఎంత అడిగారు? 60. అందులో 60% ఎంత? అప్పుడు ఏంటి, ఇలా ఇంటూ ఇలా డివైడెడ్ బై, అప్పుడు 60 ఇంటూ 12,000 బై 100. ఈ రెండు జీరోస్, ఈ రెండు జీరోస్, ఇప్పుడు 6 12 72, 72 ఈ జీరో ఈ జీరో ఎంత? 60% ఎంత? 72 మంది. 60% ఎంత? 72, 7,200 మంది ఓటు వేశారు. మిగతా వాళ్ళు ఎంతమంది అని అడిగినప్పుడు ఈ 12,000 నుంచి 7,200 మంది తీసేస్తే ఓటు వేయని వారి సంఖ్య వచ్చేస్తుంది. లేకపోతే ఇక్కడ ఈ ప్లేస్లో ఓటు వేయని వారి సంఖ్య అని అడిగారు అనుకోండి, ఇక్కడ 100లోని 60% ఓటు వేస్తే ఈ 60 తీసేస్తే ఎంతమంది వస్తారు? 40%. ఈ 40% మంది ఓటు వేయలేదు. సో ఇక్కడ 40 అని రాసుకుంటే ఓటు వేయని వారి సంఖ్య వచ్చేస్తుంది. అంటే ఎలా రాయాలి? 40 into 12,000 by 100. ఈ విధంగా చేస్తే ఓటు వేయని వారి సంఖ్య వచ్చేస్తుంది. ఇలాంటి లెక్కలు ఇచ్చినప్పుడు ఈ విధంగా చేయాలి. తర్వాత ఇంకో లెక్క ఉంది. 1200లో 2 into 12 into 1/2 percentage ఎంత? ఏంటి 1200లోని 12 into 1/2 percentage ఎంత అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇది ఎలా చేయాలి? నేను ఆల్రెడీ చెప్పాను కదా, 1200 into 2 12 జర్ ఎంత 24 plus 125 25 by 2 by 100 ఎలా వేసుకుంటాం మనం? దీన్ని సింపుల్గా చేయొచ్చు. 1200 into 25 by 2 into 1 by 100 1 by 100. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం. 2 1 జర్ 2 6 జర్ 0 0. తర్వాత ఈ రెండు జీరోస్ ఈ రెండు జీరోస్, అప్పుడు ఎంత అవుతుంది? 6 5 జర్ 30 3 6 2 జర్ 12 15. అంటే ఎంత? 150. 1200లోని 12 into 1/2 percentage ఎంత? 150. ఈ విధంగా చేయడం జరుగుతుంది. తర్వాత ఈ క్వశ్చన్ చూడండి. 1000లో 700 ఎంత శాతం, ఎంత శాతం అని అడుగుతున్నారు. ఇప్పుడు సొల్యూషన్ అంటే ఇది ఎలా రాస్తాం? 700 బై 1000 ఇంటూ శాతం అడిగారు కాబట్టి 100. ఈ రెండు జీరోస్ ఈ రెండు జీరోస్ ఈ జీరో ఈ జీరో ఎంత? 70%. ఈ విధంగా చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.